Hi guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అందరూ ఆల్రెడీ తమ్ముళ్ళు చేస్తూ ఉంటారు ఆల్రెడీ. సో ఈరోజు అయితే పాపకైతే వ్యాక్సిన్ వేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. సో పాప నేనైతే రెడీ అయిపోయాను. ఇంకా మా ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. మా ఆయన బండి సౌండ్ వినగానే ఇంకా మా పాప చూడండి ఎట్లా పోతుంది. పాపం తనకు తెలియదు కదా తనకు వ్యాక్సిన్ వేయించుకురావడానికి వెళ్తున్నాం అని చెప్పేసి. సో ఇంకా మా ఆయన అయితే వచ్చేసిండు, ఇంకా మేమైతే బయలుదేరాలి. ఇంట్రో చెప్తున్నా, కాకపోతే అప్పుడు వాయిస్ డిస్టర్బెన్స్ వచ్చింది. సో అందుకనే వాయిస్ అయితే కట్ చేశాను అనమాట. సో ఇంకా 18 మంత్స్ ఇంజెక్షన్స్ వేసినప్పుడు అయితే పిల్లలకైతే బాగా జ్వరం వస్తుంది. ఎందుకంటే నాకు మా బాబుకి ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి తెలుసు. అందుకనే అసలు పాపకి ఇంజెక్షన్ అంటే ముందు నాకు భయం వేస్తుంది, తనని ఎట్లా డీల్ చేయాలో ఏంటో అని చెప్పేసి. సో మామూలుగా సిగ్గా ఉన్నప్పుడు పిల్లలు బాగా సతాయిస్తారు కదా, సో అందుకని చెప్పేసి టెన్షన్ అవుతుంది. కానీ పాపకు తెలియదు కదా ఇంజెక్షన్ వేస్తున్నారు నాకు అని చెప్పేసి. మంచిగా మా అమ్మ రెడీ చేసింది, మా డాడీ కూడా వచ్చినాడు. ఎక్కడికో బయటికి వెళ్తున్నామని హ్యాపీగా ఉంది, కాకపోతే తెలియదు కదా తనకి. సో చూద్దాం ఇంజెక్షన్ తర్వాత ఎలా ఉంటుందో తన రియాక్షను. సో మేమైతే వ్యాక్సిన్ ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్లోనే వేయించుకుంటున్నాం అనమాట. అదే మాతా శిశు బుక్ ఇస్తారు కదా మనకి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు, ఆ బుక్ తీసుకొని అయితే వెళ్ళాలి. పాపకి ఏప్రిల్లోనే ఇచ్చారు వ్యాక్సినేషన్ డేటు. ఇప్పుడు ఈ మధ్య 16 మంత్స్కే ఇస్తున్నారంట బేబీస్కి. కాకపోతే అప్పుడు అమ్మమ్మ చనిపోయింది. ఇంకా అటు ఇటు తిరిగేసరికి 1 మంత్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా డిస్టర్బెన్స్లోనే ఉండే. తర్వాత ఇంకా ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్నా అనుకోకుండా, ఇంకా 1 మంత్ అక్కడే అయిపోయింది. సో 2 మంత్స్ అయితే పాప వ్యాక్సిన్కి అయితే లేట్ అయిపోయింది. సో ఆశా వర్కర్ని అయితే అడిగినా ఇట్లా లేట్ అవుతుంది ఏం కాదంటే, ఏం కాదు వేయించండి అని చెప్పింది అనమాట. సో ఇప్పుడున్న జనరేషన్లో ఖచ్చితంగా వ్యాక్సిన్లు అయితే వేయించాలి. ఎందుకంటే ఇప్పుడు మనం తినేదంతా కెమికల్ ఫుడ్డే. ఆఖరికి మనం పండించుకునే రైస్ కూడా చాలా కెమికల్స్ వేసే పండిస్తున్నారు. సో ఫైనల్గా హాస్పిటల్ దగ్గరికి అయితే పోయినా. హాస్పిటల్ అంటే పెద్దగా ఏముండదు, ఇక్కడ చిన్న క్లినిక్ లాగా ఉంటుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళకి మంత్లీ చెకప్స్ అండ్ ఇంకా పిల్లలకి వ్యాక్సినేషన్స్ అయితే ఇక్కడ చేస్తారనమాట. సో ఇంకా నేనైతే డిసప్పాయింట్ తోటే బయటికి వచ్చిన, ఎందుకంటే వాళ్ళకి ఏదో ఈరోజు మీటింగ్ ఉందంట. ఈ చిన్న చిన్న హాస్పిటల్స్ ఉంటాయి కదా, వీళ్ళందరికీ కలిపి మీటింగ్స్ ఉన్నాయంట. సో అందుకని చెప్పేసి ఈరోజు అయితే వ్యాక్సిన్స్ వేయట్లేదంట. డిసప్పాయింట్మెంటే అనుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ వ్యాక్సిన్స్ వెనస్డే సాటర్డే మాత్రమే వేస్తారనమాట. సో ఇప్పుడు వెనస్డే రోజు వేయలేదు కాబట్టి ఇంకా సాటర్డే రోజే రమ్మని చెప్పారు. సో ఎలాగో బయటకు అయితే వెళ్ళాం కదా, బయటికి వెళ్తే మన ఇంటికి మామూలుగా రాం కదా. సో మన కడుపు మనం చూసుకోవాలి కాబట్టి ఫైనల్గా స్వీట్స్ అయితే తీసుకొని వచ్చిన. ఎప్పటి నుంచో స్వీట్స్ తినాలనిపిస్తుంది, అందుకని స్వీట్స్ తీసుకొని వచ్చిన. అండ్ ఇంకా పాపకైతే ఐస్ క్రీమ్ అయితే కొనుక్కొని వచ్చిన. సో పాప ఇంటికి వచ్చిన తర్వాత ఎట్లుంటుందో, జ్వరం వస్తుందో, ఏం చేయాలో, అసలు కేర్ ఎలా తీసుకోవాలనో, ఎట్లా హ్యాండిల్ చేయాలనో ఏమో అని టెన్షన్ అవుతుంది అనమాట. పాపకి బాగా ఫీవర్ వచ్చింది అప్పుడు. సో పాపను ఎలా చూసుకోవాలో అని చెప్పేసి టెన్షన్ అవుతుండే. కాకపోతే ఇంకా వ్యాక్సినే లేదనమాట. చూద్దాం సాటర్డే, మళ్ళీ సాటర్డే వెళ్ళాలి.
చూద్దాం అలా ఆ రోజు ఎట్లా ఉంటుందో. ఒకవేళ నిన్న వ్యాక్సిన్ వేసి ఉంటే ఈ రోజుకి పాప మంచిగా ఫీవర్ వచ్చి పడుకొని ఉండేది. కానీ మా వాడు చూడండి, మంచిగా గ్రేప్స్ ఇస్తే కడుక్కొని తింటుంది మంచిగా. కాకపోతే తిను ఒక రకంగా స్ట్రాంగ్గానే అనుకోవాలి. వ్యాక్సిన్ వేసినా కూడా నెక్స్ట్ డేనే లేస్తుంది. కాకపోతే ఈ 18th మంత్లో వేసే ఇంజెక్షన్ బాగా పవర్ఫుల్ ఎట్లనో తెలియదు, కానీ మా బాబు బాగా సఫర్ అయ్యిండు ఆ ఇంజెక్షన్ వేసినప్పుడు. అంటే ఒక 3-4 డేస్ వరకు కవర్ కాలేదనమాట. ఇంక ఈమె ఎట్లా రియాక్ట్ అవుతుందో వ్యాక్సిన్ వేయించిన రోజు ఖచ్చితంగా మళ్ళీ వీడియో అయితే అప్డేట్ చేస్తా. సో వీడియో నచ్చితే like, share and subscribe my channel.